క్రైస్తవుడా విశ్వసించు, నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. నీ ప్రాణం తీసే అధికారం రోగానికి లేదు, నీకు ప్రాణం పోసే అధికారం టాబ్లెట్లకు లేదు. నీ ప్రాణం పోసేదైనా, నీ ఆయుష్కాలాన్ని పొడిగించేదైనా, నీ జీవిత కాలాన్ని పొడిగించేదైనా జీవాధిపతి అయిన యేసుక్రీస్తు వారు. క్రైస్తవుడి ప్రాణం తీసే అధికారం ఏ మనుషుని చేతుల్లో లేదు. అయ్యా, దేవుడు జీవాధిపతి అయితే, జీవానికి అధిపతి అయితే పగడాల ప్రవీణ్ గారిని అలాంటి మరణానికి అప్పగించకుండా ఎందుకు దేవుడు కాపాడలేదు? చార్లీ కిర్క్ గారిని అలాంటి మరణానికి అప్పగించకుండా దేవుడు ఎందుకు కాపాడలేదు? మొన్న ఈ మధ్య గంటల ప్రకాష్ గారు మరణానికి అప్పగించకుండా దేవుడు ఎందుకు కాపాడలేదు? అద్భుతం చెప్పమంటారా? కొందరిని మరణంలో నుండి జీవానికి దాటించి బ్రతికించి మహిమపరచబడతాడు, మరికొందరిని మరణానికి అప్పగించి మహిమపరచబడతాడు. పగడాల ప్రవీణ్ గారు వారు బ్రతికున్న దినాల్లో ఎన్ని హృదయాలను కదిలించారో నాకు తెలియదు, కానీ ఎన్ని వేల మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించాడో నాకు తెలియదు, కానీ ఆయన చనిపోయిన తర్వాత అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు ప్రపంచ దేశాల్లో కోట్ల కొలది హృదయాలను కదిలించి యేసుక్రీస్తు తట్టు త్రిప్పాడు. యేసే నిజ దేవుడు, యేసు తప్ప మరొక దైవము లేదు, పరలోకానికి ఏకైక మార్గం అది యేసు క్రీస్తు వారేనని ఆయన చనిపోయిన తర్వాత కోట్ల హృదయాలు ప్రభు తట్టు త్రిప్పబట్టడానికి ప్రభు కృప చూపించాడు. ఆయన జీవం ద్వారా ఎంత మహిమపరచబడ్డాడో, పగడాల ప్రవీణ్ గారు బ్రతికున్న దినాల్లో ప్రభు ఎంత మహిమపరచబడ్డాడో, ఆయన చనిపోయిన తర్వాత అంతకంటే ఎక్కువగా ప్రభు మహిమపరచబడ్డాడు. మీకు తెలుసా, చార్లీ కిర్క్ గారు ఆయన బ్రతుకున్న దినాల్లో రివైవల్, నో డౌట్, ఒక ఉద్యమం, ఒక కెరటం, యవనస్తుల హృదయాలు, నిజం, యవనస్తుల హృదయాలు అద్భుతంగా ప్రభు తట్టు త్రిప్పాడు. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఆయన చనిపోయే నాటి వరకు చార్లీ కిర్క్ గారు ఎవరో నాకు తెలియదు. చనిపోయిన తర్వాత మరి దేవుడు మహిమపరచబడటం ప్రారంభించాడు. నేను వింటున్న సంగతి ఏంటో తెలుసా, అమెరికా దేశంలో అనేక మంది క్రైస్తవ యవ్వన హృదయాలు కదిలించబడి ఆయన రక్తం ఏ దేశంలో చిందించబడిందో, ఏ ప్రాంతంలో చిందించబడిందో, హతసాక్షుల రక్తం విత్తనాల వంటివి ఒక్కొక్క రక్తపు చుక్కలో నుండి కోట్ల కొలది క్రైస్తవులు పుట్టుకొస్తారు, కోట్ల కొలది క్రైస్తవులు పుట్టుకొస్తారు. దేవుడు కొందరిని బ్రతికించి మహిమపరచబడతాడు, మరికొందరిని మరణానికి అప్పగించి మహిమపరచబడతాడు.